తెలుసు కదా చూస్తున్నారు జరగడం నిజంగా చాలా బాధకరమైన విషయం కానీ జరుగుతుంది పసు అండ్ అందరి గురించి నా వాళ్ళు ఎంతో కష్టపడుతూ వాళ్ళు సొంత చేసుకొని చిన్న పని చేసుకోండి వాళ్ళ అభిమానం కూడా మంది వచ్చిన మంది సినిమాలకు వచ్చినప్పుడు ఈ ఒక ఎనిమిది సంవత్సరాల గ్యాప్లో కూడా సినిమాలకు దూరంగా ఉన్నాను జనాలకు దూరంగా ఉన్నాను అని చెప్పకుండా నన్ను ఎప్పుడూ జనాల్లోనే పెడుతూ నన్ను ఎప్పుడు ప్రోత్సహిస్తూ నాకు ఎప్పుడూ సపోర్ట్ చేశాను దానికి అందరికీ గుణపడుతున్నాను నాకు సపోర్ట్ చేశాను అలాగే అంత ప్రేమగా అభిమానం చేసేటప్పుడు ఒక మీ అభిమానం ఒక హీడర్ని ప్రేమించు ఒక అభిమానించు యాక్టర్ని అభిమానించు నాకు తిరిగారు నాకు తిరిగారు నా ఫ్రెండ్స్ ఉంటున్నాండి అన్న అండి నా హీరో ఫ్రాండ్ అండి నా హీరో ఫ్రాండ్ జిమ్ రోజు అన్న కలిపి అంటే నేను కనిపిస్తుంటాను తీసుకెళ్ళి అది హెల్తీగా ఉంటుంది కానీ ఇక్కడ ఏమైంది అంత ఏదైనా ప్రాబ్లం ఉంటే నన్ను పూజని పెట్టుకోవాలి నేను ఎక్కడికి పారిపోవట్లేదు ఫస్ట్ రోజు హైదరాబాద్ గొడవ నుంచి ఈ రోజు వరకు నేను వస్తున్నాను కానీ నేను పారిపోవట్లేదు చీకట్లో కూర్చొని చెట్ల కాలు దానుకొని చక్కెర కోయడాలు ఈ బ్యానర్లు ఇప్పించడాలు వీళ్ళు ఏం తప్ప చేశారు వీళ్ళ అభిమానాన్ని చూపించేటప్పుడు వాళ్ళ బ్యానర్లు గడిస్తే ఓకే చిన్న విషయం కాకపోతే తర్వాత నాకు తెలిసింది ఏంటంటే బ్యానర్లు ఈ ఒక రెండు రోజుల ముందు మా పనిని పుల్చుకొని వెళ్ళి నా సొంత తమ్ముళ్లాగండి ఎప్పుడు నుంచో ఉన్నాడు అండ్ అలా చాలామంది ఉన్నారు ఇక్కడ అందరూ నేను డబ్బించో కిరాయికో నా చుట్టూ మనిషి పెట్టుకుంటు ఏ రకంగా ప్రజల మందికి వచ్చేవాళ్ళు సో అలా పెడితే దానికి పన్నెండో తరగతి ఇప్పుడు పిలిచిందేమో నేను అదే పన్నెండో పన్నెండు పదకొండు పన్నెండాల లభించారండి పంటకి రెండు మూడు మూడు రోజుల మంది పిలిచి మనోజ్ వస్తున్నాడా వస్తే నువ్వు కూడా ఉండకూడదు ఏమీ చేయకూడదు ఎవరు వెళ్ళకూడదు అని ఇతనితో పాటు చాలా మందిని పిలిచి ఏరియా వైజ్ ఎంత టైం పది నిమిషాలు గంట సేపు పెద్ద మనుషులు కూర్చొని పెట్టి అన్న కూర్చొని పెట్టి కూర్చొని మాట్లాడేసి క్యాంపస్ లో జరిగే మిస్టేక్లు రెక్టిఫై చేసే చిన్న విషయం కాకపోతే నేను క్యాంపస్ లో నేను అడిగే క్వశ్చన్స్ నేను ఏది ఇప్పుడు హాస్టల్స్ లో జరిగే విషయం ప్రైవేట్ హాస్టల్స్ ఏది అడిగినా అక్కడి నుంచి డబ్బు రావడం అయిపోతుంది క్యాష్ రావడం అయిపోతుంది సో ఇదే నాకు బాధపల్లి లోన్లు తీసుకొని హాస్టల్ మీద లోన్లు తీసుకొని దాన్ని డైవర్ట్ చేయడం సొంత కంపెనీలు పెట్టుకుని డైవర్ట్ చేయడం దాన్ని కవర్ చేసుకునే దానికి స్టూడెంట్స్ కుదరడం యూనిఫామ్ వేయడం కంపల్సరీ మనం టెన్త్ దాటంగానే ఇంటర్కి యూనిఫామ్ ఏం అంటే అది కాలేజీ తటం నేను మా లెవెన్త్ కూడా వేసుకోవాలా అని చెప్పి ఆ రోజుల్లోనే ఈ రోజుల్లో పెద్ద ఇంజనీరింగ్ అండి వాళ్ళందరికీ యూనిఫామ్ వాళ్ళు అది కరెక్ట్గా రెండు వాషులకు తెచ్చిపోతున్నారు అది అక్కడే నార్త్ ఇండియా నుంచి తీసుకొచ్చు అక్కడేదో అక్కడ ఏదో పేరండి సరే అయితే కొంచెం కూడా దాని గురించి కాకుండా వీళ్ళని బెదిరియడం వాళ్ళని బెదిరియడం నేను ఈసారి పండుగ ప్రతి ఏ పండుగ వస్తాను నేను ముఖ్యంగా సీఎం గారి ఫ్యామిలీ వాళ్ళ ఇంట్లో ఘటన జరిగింది మధ్యకాలంలో రామమూర్తి నాయుడు గారిది సో ఊళ్ళో అక్కడ ఉన్నారు రామనాథ్ ఒకటి జరిగింది రామమూర్తి నాయుడు గారిది అది చాలా బాధాకరమైన విషయం అండ్ అందుకు ఈ సమయంలో వాళ్ళు ఊరిలో ఉన్నారు నాని గారు ఇక్కడ ఉన్నారు ఇక్కడ వచ్చి గొడవలు చేయడం కరెక్ట్ కాదు అంటే నేను వస్తే వాళ్ళు గొడవలు చేస్తాను నాకు గొడవలు ఇంటెన్షన్ కాదు నా కూతురు నా కూతురికి ఫస్ట్ టైం ఫస్ట్ సంక్రాంతి అండి ఫస్ట్ పండగ అండ్ ఆ పండగ కూడా జరుపుకొని లేకుండా స్ట్రిప్ట్గా చేశారు రెండు రోజులు అక్కడ ఉన్న మూడు రోజులు కూడా అక్కడే ఉండి ఉంటాను వీళ్ళు కానీ బ్యానర్లు పెరగకుండా నా తమ్ముడిని బెదిరించకుండా మా వాళ్ళందరినీ ఉండి ఉంటే నా ఉండి వండుంటాను సరే కనుక్కొని నేను అందరూ ప్రోగ్రాంలు కనుక్కొని సీఎం గారు వెళ్ళిన తర్వాత ఇద్దరు లోకేష్ గారు కూడా వెళ్ళిపోయిన తర్వాత ఎంటర్ అని ఆయన టెన్ థర్టీకి వెళ్ళిపోయే ప్రోగ్రామ్ ఉంది నేను అవన్నీ కనుక్కొని నైట్ నిన్న దాటుకొని లెవెన్ ఓ క్లాక్ చేసుకుని వచ్చాను నేను ఎవరికి డిస్టర్బెన్స్ ఉండకూడదు అనేసి కాకపోతే అది ఎందుకు అయిందో ఆయన ప్రజల వల్ల డీలే ప్రజలతో ఉండి ఉండి కొంచెం టైం ఎక్కువ స్పెండ్ చేశాను నేను ఆయన సో నేను వెళ్ళే టైం మ్యాచ్ యాక్చయింది తప్ప నేను ఈ విషయాలు కానీ నేను లోకేష్ గారు కానీ చంద్రబాబు నాయుడు గారికి కానీ ఎవరికి కానీ నాని గారికి కానీ నేను ఎవరిని కానీ నేను నాకు హెల్ప్ చేయండి నాకు సమస్య జరుగుతుందని ఆ శివుడి మీద ఆజ్ఞ శివుడి మీద ఒట్టుగా నేను ఎవరిని అడగలేదు నేను అండ్ వాళ్ళకి ఎన్నో పనులు ఉన్నాయి సో వాళ్ళని ఇలాంటి ఇలాంటి విషయాలతో నేను డిస్టర్బ్ చేయను నాది ఆ క్యారెక్టర్ కూడా కాదు సో ఏదేదో అంటున్నారు ప్రశ్నలో వాళ్ళు ఏదో ప్రశ్నలో వదిలేరు సో అదంతా కరెక్ట్ కాదు సో అది మీరు చూసుకోండి ले जी नहीं मैं थोड़ा कुछ टीम है हां तो एक जगह 你拉啥啊